Rayalaseema అంటేనే రాజకీయ కక్షలకు కేర్ ఆఫ్ అడ్రస్. నిత్యం సాక్ష్యం రాజకీయాలు అక్కడ రాజ్యమేలుతుంటాయి. అయితే గతంతో పోలిస్తే అక్కడ అటువంటి పరిస్థితి లేదు. కానీ అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాత్రం ఇప్పటికీ అదే పరిస్థితి. ఇటువంటి తరుణంలో ధర్మపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ భద్రతపై ఏపీ హైకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు ఈ మ్యాటర్ చర్చనీయాంశంగా మారింది. అసలు ఇంత సడన్ గా భద్రత పెంచడానికి కారణమేంటి? పరిటాల వారసుడికి భద్రత కల్పించడంపై మ్యాటర్ సీరియస్ అయింది. శ్రీరామ్కు టూ ప్లస్ టూ భద్రత కల్పించాలని హైకోర్టు ఆదేశించింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీరామ్కు అప్పట్లో ప్రభుత్వం భద్రత కల్పించింది. తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం తొలగించింది. ఈ క్రమంలో శ్రీరామ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో భద్రత కల్పించాలని తాజాగా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. paritala Sriram దివంగత మాజీ మంత్రి పరిటాల రవీంద్ర కుమారుడు. paritala ravi గురించి పరిచయం అక్కర్లేదు. ప్రజా ఉద్యమాలు ఊపిరిగా ఆ కుటుంబం జీవించింది. ఒకానొక దశలో మావోయిస్టుల ఉద్యమంలో కూడా క్రియాశీలక పాత్ర పోషించారు paritala ravi. అటు తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. అయితే paritala ravi ఎక్కడ ఉన్నా ప్రజాక్షేమమే, ప్రజలు హాయిగా బతకాలన్నది అభిమతంగా పనిచేశారు. రాయలసీమలో తనకంటూ ఒక ఇమేజ్ సృష్టించుకున్నారు. బడుగు బలహీన వర్గాల నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అటువంటి నేత రెండు వేల ఐదులో దారుణ హత్యకు గురయ్యారు. ఆ సమయంలోనే రాజకీయాలకు వచ్చారు ఆయన భార్య సునీత. ప్రస్తుతం రాప్తాడు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఆ నియోజకవర్గం నుంచి గెలిచారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అయితే తల్లికి రాజకీయంగా చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు paritala Sriram. తెలుగుదేశం పార్టీ యువ నేతల్లో paritala Sriram ఒకరు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత అనంతపురంలో పార్టీ ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంది. ముఖ్యంగా ధర్మవరంలో పరిస్థితి తీసికట్టుగా మారింది. అటువంటి సమయంలో ధర్మవరం నియోజకవర్గ బాధ్యతలను చంద్రబాబు పరిటాల శ్రీరామ్కు అప్పగించారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పరిటాల సునీత మంత్రిగా వ్యవహరించారు. ఆ సమయంలో paritala Sriram రాజకీయంగా చాలా యాక్టివ్గా ఉండేవారు. ఫ్యాక్షన్ జిల్లా కావడంతో ఆయన భద్రత కోసం అప్పట్లో ప్రభుత్వం గన్మ్యాన్లను కేటాయించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ భద్రతను తొలగించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించారు శ్రీరామ్. కానీ చివరి నిమిషంలో బీజేపీకి ఆ స్థానాన్ని కేటాయించారు. సత్యకుమార్ యాదవ్ పోటీ చేసి గెలిచారు, మంత్రి కూడా అయ్యారు. అయితే ప్రస్తుతం ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నారు శ్రీరామ్. ఇప్పుడు కోర్టు ఆదేశాలతో ఆయనకు ఇద్దరు గన్మెన్లు రానున్నారు. మొత్తానికైతే భద్రత విషయంలో paritala Sriram తాను అనుకున్నది సాధించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.